హాయ్ అండి. అసలు ఇవాళ మా time బాగాలేదండి. చాలా పెద్ద ప్రమాదం అయితే తప్పిందనమాట. అదిగోండి, బన్నీకైతే బాగా దెబ్బలు తగిలే, బ్లడ్ వచ్చేలా తగిలేసాయి. సో మాకు కూడా దెబ్బలు తగిలాయి, బట్ బ్లడ్ అయితే రాలేదండి. కొట్టుకుపోవడము, కముకు దెబ్బలు లాంటివి అయితే తగిలాయి అనమాట. బన్నీకైతే బ్లడ్ కూడా వచ్చేసింది. Accident అయిందండి చిన్నగా, పెద్దగా కాదులేండి. అది చెప్తున్నానుగా ప్రమాదం తప్పింది అని చెప్పేసి. కొంచెం ఉంటే చాలా పెద్దగా అయ్యేదనమాట. అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పేసి నేను మొత్తం మాట్లాడతానండి, క్లియర్గా అయితే చెప్తాను. ఇంకా మేమైతే ఆటో ఎక్కేసాము. ఇంకా మా హస్బెండ్ ఏమో బండి తోసుకుంటూ వెళ్తున్నారనమాట. పిల్లలకి కాళ్ళు అవి బెనికిపోయాయండి. అసలు లేచి నుంచొని నడిచే పొజిషన్లో కూడా లేరు. టైంకి అయితే ఆటో వచ్చింది. ఇంకా రోడ్డు పైనే కదా, ఆటో బాగానే దొరికేసింది. వెంటనే ఆటో అయితే ఎక్కేసామన్నమాట. ఈ హడావిడిలో హడావిడి నా ఫోన్ కూడా పగిలిపోయిందండి. ఒక కార్నర్లో అయితే పగిలిపోయింది. సో టెంపర్ గ్లాస్ రిమూవ్ చేసి చూడాలి, లోపలికి దెబ్బ తగిలేసిందో లేదంటే ఏమో మరి చూడాలి. సో ఇంకా అయితే ఇంటికి వచ్చేసామండి. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మొత్తం కూడా నేను మాట్లాడతానండి మీతోటి. నేను అసలు టైమే బాగాలేదు. ఈ Accident ముందు కూడా కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి అనమాట. సో ఇంకా బన్నీకైతే ఆ దెబ్బ చూపించాను, ఆ దెబ్బ తగిలింది. మా ఆశ్రిత్ బాబుకేమో ఇక్కడ ఫోన్లో క్లారిటీగా తెలియట్లేదు కానీ ఇక్కడ తొక్క లేచినట్టుగా కొట్టుకున్నట్టుగా అయిందనమాట. రెడ్గా కనిపిస్తుంది కదా కొంచెం. అండ్ ఇదిను కాలు ఒకటి పిల్ల పిల్లలిద్దరికి కూడా, శ్రేయాంశి బాబు కొంచెం ఎక్కువ, కాళ్ళు అయితే బెణికేసి కొంచెం ఎర్రగా అయిపోయినట్టుగా అయిపోయాయి అనమాట చాలాసేపు. ఇక్కడ నేను వీడియో తీస్తున్నప్పుడు కొంచెం పర్లేదు కానీ పడిపోయిన వెంటనే మాత్రం అసలు లేవలేకపోయారనమాట. సరిగ్గా అడుగైతే వేయలేకపోయారనమాట. మా శ్రేయాంశి పాపకైతే అసలు బాగాలేదు హెల్త్, ఇంక అక్కడ కూర్చుందనమాట. అమ్మ అయితే ఇంక రాగానే దిష్టి తీసిందండి. ఇక్కడ నాకైతే మోకాలకు తగిలేసింది, అది చూపించలేను నేను. మోకాలకైతే కొంచెం కొట్టుకున్నట్టుగా అయిందనమాట. అసలు కదలలేకపోయాను ఒకేసారి మోకాలు. ఇంకా అలా మోకాలకు ఒకటి, ఇంకా పాదం ఒకటి. ఇంకా అలా పడిపోయినప్పుడు ఏంటంటే కాలు గమ్ముని సపోర్ట్ చేయలేదన్నమాట పైకి లేవడానికి. ఇంకా చుట్టుపక్కల జనాలంతా కూడా పోగైపోయారండి. యాక్చువల్గా చాలా ప్రమాదమే జరగ పెద్ద ప్రమాదమే జరగబోయిందండి. అది చిన్న ఇదిలో తప్పిపోయిందనమాట. అవన్నీ కూడా చెప్తాను. ఇంకా అమ్మ అయితే ఇక్కడ డెటాల్తో బన్నీకి వచ్చేసి దెబ్బ తగిలింది కదండి, బ్లడ్ వచ్చింది కదా, కన్నం పడినట్టుగా అయిందనమాట దానికి. అక్కడంతా కూడా డెటాల్తో క్లీన్ చేసేసి దెబ్బలో ఆయింట్మెంట్ ఉంటే ఆయింట్మెంట్ అయితే పెట్టేసింది అనమాట. నిజంగా time అస్సలు బాగోట్లేదండి, ఏంటో అర్థం కావట్లేదు. ఏదో ఏవో ఒక గొడవలు ఏడుపుల కింద ఉందన్నమాట జీవితం అంతా కూడా. అప్పటిదాకా బాగానే ఉన్నాము, ఏంటో సడన్ సడన్గా అలా అయిపోయిందండి. అసలు ఏం జరిగిందంటే,
హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మాకైతే అసలు ఒకదాని తర్వాత ఒకటి ఇన్సిడెంట్స్ అలా జరిగిపోయాయండి. ఏంటో కూడా అర్థం కాలేదు, చెప్తాను ఏం జరిగిందో. ఫస్ట్ అయితే మేము రీల్ షూట్ కని వెళ్ళామండి. రీల్ అయితే ఒక రీల్ షూట్ చేసాము. అయితే శ్రీయాంశి పాప హెల్త్ బాగాలేదు హెల్త్ బాగాలేదు అంటే ఇంకా సర్లే ఇంక వెళ్ళిపోదాంలే ఈ వేళకి, సండే కదా, ఇంకా ఆశ్రిత్ని కూడా ఆశ్రిత్తో అసలు రీల్ షూట్ లేదు ఈరోజు, అయినా సరే సండే కదా పిల్లలు కొంచెం సేపు అలా రిఫ్రెష్ అవుతారు కదా బయటికి తీసుకెళ్తే అన్నట్టుగా తీసుకెళ్ళాం. మా శ్రీయాంశి పాప అసలు ఒక డైలాగ్ చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు ఈరోజు. సింగిల్ డైలాగ్ దాన్ని అది చెప్పడానికి కూడా చాలాసేపు తీసుకుందనమాట. ఇంకా అందుకే సర్లే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోదామని రిటర్న్ అయిపోతున్నాము, ఇంకేం షూట్ చేయకుండా. ఈ లోపు శ్రీయాంశి పాప కడుపు నొప్పి కడుపు నొప్పి అనుకుంటూ మేము బండి మీద రిటర్న్ అవుతుంటే బైక్ మీద వామిటింగ్స్ చేసేసుకుందనమాట. ఇంకా వెనకాల నా డ్రెస్ పైన అండ్ బన్నీ డ్రెస్ అంతా కూడా పాడు చేసేసింది. అదే దాని డ్రెస్ అంతా వామిటింగ్స్. ఆ వామిటింగ్ కూడా ఏమి ఫుడ్ తినదు కాదు, ఓన్లీ వాటర్. బయట రీల్కి వెళ్ళినప్పుడు వాటర్ దాహం వేస్తుందంటే వాటర్ బాటిల్ తీసుకున్నాను, ఆ వాటర్ తాగింది. ఆ వాటర్ కూడా ఎలా తాగిందో అలాగే వాటర్ కక్కేసింది అనమాట. సరే ఇంకా బైక్ ఆపేసి శ్రీయాంశి పాప ఫేస్ వాష్ చేసేసి మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్దాం. వెళ్ళేటప్పుడు నార్మల్గా ఏమైనా కడుపు నొప్పి అంటుంది కదా, ఏదో ఒక మెడిసిన్ తీసుకుని అయితే పిల్లలకి సంబంధించింది ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాం. ఈ లోపు వెళ్తున్నాం. అలాగా వెళ్తుంటే బైక్ది చైన్ ఉంటుంది కదండి, చైన్ ఊడిపోయింది. చైన్ ఊడిపోయి అసలు నిజంగా ఎంత ప్రమాదం జరిగి జరగబోయిందంటే, ఇది ఇప్పుడు తగిలిన అందరికీ చిన్న చిన్న దెబ్బలే, పాపం బన్నీ కొంచెం బాగా ఎక్కువ తగిలింది, మిగతా వాళ్ళకి నాకైతే కంకు దెబ్బ తగిలేసింది మోకాల మీద. లోపలికి తీసి చూపిస్తే ఫుల్గా ఎర్రగా అయిపోయి ఉందన్నమాట. ఇంకా ఆశ్రిత్ బాబుకి శ్రీ ఆశ్రిత్ బాబుకి కూడా ఇక్కడ మోచేయి దగ్గర కంకు దెబ్బ తగిలింది, కాలు బెణికింది. శ్రీయాంశి బాబుకి అయితే కాలు బెణికిపోయి చాలాసేపు అయితే రోడ్డు మీద కూర్చుని ఉండిపోయాము. ఇంకా ఏం తెలియట్లేదు. నాదైతే ఫోన్ పగిలిపోయింది అనమాట. ఫోన్ ఈ సైడ్ అంతా కూడా నుజ్జు నుజ్జు నుజ్జుగా, ఈ మూలంతా నుజ్జు నుజ్జుగా అయిపోయింది. చేతిలో ఉంది ఫోను, సో పగిలిపోయింది. మా హస్బెండ్కి కూడా కొంచెం గీరుకోవడం లాంటివి జరిగాయి అనమాట. అయితే ఇందులో ప్రమాదం ఇంకోటి ఏంటంటే అసలు ఏం జరగబోయిందంటే, మేము ఇలా వెళ్తున్నాము, చైన్ ఊడిపోయింది, టప్ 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 అని చైన్ ఊడిపోయి బండి ఆగిపోతుంది అనమాట. అది ఆపలేకపోతున్నారు అలా అని చెప్పేసి ఆ చైన్ వల్ల ఏమో అది తప్పిపోయింది, కంట్రోల్ తప్పిపోయింది. తప్పిపోయి లోపు మా ఆశ్రిత్ బాబు ఫ్రంట్ కూర్చున్నాడు. ఫ్రంట్ కూర్చుంటే వాడు నేను ఏంటంటే నార్మల్గా ఫ్రంటే కూర్చుంటాడు వాడు ఎప్పుడు కూర్చున్నాం మేము అందరం వెళ్తుంటే, సో అలానే కూర్చున్నాడు. ఇదిగోండి ఇక్కడ కూడా మండుతుంది, అలానే కూర్చున్నాడు. ఈ లోపు ఈ చైన్ కంట్రోల్ అవ్వడంతో నేను గమ్మున వాడిని పట్టేసుకున్నాను. అంటే ముందు ఉంటారు కదండి, ఇప్పుడు ముందు కూర్చున్న పిల్లలకి ప్రమాదం ఎక్కువ జరుగుతుంది, ఎదురు ఎగిరి పడిపోతారు కాబట్టి. ఇవి చాలా న్యూస్లు వింటున్నాం కదా, నిజంగా ఒకేసారి అయితే వాడిని నా చైన్ కంట్రోల్ తప్పగానే ముందు పిల్ల ఆశ్రితను అయితే పట్టేసుకున్నాను. శ్రీయాంశి బన్నీ అయితే వెనకాల కూర్చున్నారు, బన్నీ ఒళ్ళో శ్రీయాంశి ఉంది. రీల్ షూటింగ్ మేము నార్మల్గా అలా వెళ్తూనే ఉంటాము అప్పుడప్పుడు. సో ఈ రోజు అలాగే ఎప్పుడు మాకు ఇలా జరిగింది లేదు. ఇంకా ఆశ్రిత్ అయితే నేను ఇలా పట్టుకున్నాను కాబట్టి సరిపోయింది. ఇంత ఎత్తు అలా రెండు మూడు సార్లు ఎగిరాడండి. అది కంట్రోల్ తప్పి వెళ్ళిన ఒక్క నిమిషంలో ఇలా ఇంత ఎత్తున ఎగిరాడు అనమాట. ఇలా నేను వెనక్కి పట్టుకుని లాగాను, లేదంటే వాడు అంత ఎత్తు ఎగిరి పడిపోతాడు. తల నిజంగా ఏమయ్యేదో కూడా అసలు అది మాట్లా చెప్పలేము కూడా. ఇంకా తలకి ఏదైనా దెబ్బ గట్టిగా తగిలేది. ఇప్పుడు ఇవే కదండి ఎక్కువ న్యూస్లు పిల్లలకి సంబంధించిన బండి మీద ముందు వెళ్తున్న పిల్లలు కంట్రోల్ తప్పని అవన్నీ బుర్రలో గిర్రమని వెళ్ళిపోయి నిజంగా అదృష్టం బాగుందని నేనైతే చెప్తానండి. అలానే నరదృష్టి అనేది కూడా నేను చాలా ఎక్కువగా నమ్ముతున్నాను. ఈ మధ్యన చాలా ఏవేవో గొడవలు అని ఇవని అవని ఫ్యామిలీ రిలేటివ్స్లో అని చాలానే వీడియోస్ కూడా పెట్టాను కదండి. ఈరోజు అదంతా కూడా one by one one by one అప్పటిదాకా బాగున్న పిల్ల అలా వామిటింగ్స్ చేసుకోవడం, సడన్గా బైక్ కంట్రోల్ తప్పిపోవడం, దెబ్బలు తగలడం, ఫోన్ పగిలిపోవడం, ఆశ్రిత్ బాబుకి అంత ప్రమాదం తప్పడం, ఇవన్నీ ఇంకా వెనక్కి వచ్చేసాం అనమాట ఇంటికి. మా హస్బెండ్ ఏమో ఎక్కడో అండి అది అక్కడ చుట్టుపక్కల ఈరోజు సండే వచ్చి ఏమి షాపులు ఉండవు అనమాట. పోనీ రిపేర్ చేయిద్దామన్నా ఏం ఉండవు. తనైతే అక్కడ బండి మీద ఉండిపోతే మేము వెంటనే ఆటో మాట్లాడుకుని ఆటోలో అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు ఇంకా తను అక్కడే రోడ్డు మీదే ఉన్నారు. నేను అదే కాల్ చేసి మాట్లాడాను. ఎవరో ఒక అతను చూశాడు కానీ అతనికి అవ్వట్లేదంట, వేరే చోటకి తీసుకెళ్ళాలి అవ్వట్లేదు అన్నారు. ఇప్పుడు వీడియో అయిపోయాక కాల్ చేసి మాట్లాడతాను. సో ఇలా జరిగిందనమాట. చాలా బాధగా అనిపించింది. సండే వ్లాగ్ అసలు నేను ఏం షూట్ చేయలేదు. సండే ఏమైనా కాన్సెప్ట్ వీడియో షూట్ చేద్దాము అనుకున్నాను, ఇంతలో అసలు ఇదంతా కూడా జరిగిపోయింది.
ఇంకా అదండి జరిగింది అయితే మాత్రం. తర్వాత ఇంకేముంది, అమ్మ వాళ్ళు అయితే అమ్మ వెజిటేబుల్స్ అన్నీ సర్దుకుంటుంది అనమాట. ఇలాగా వాక్కాయలు మొత్తం పచ్చిమిర్చి కరివేపాకు ఇవన్నీ కూడా అంతా బాగు చేసుకుని మంచిగా నీట్గా అయితే సర్దుకుంటుంది. పాపం మా శ్రేయాన్షి పాప అసలు అంత సడన్గా కడుపు నొప్పి వామిటింగ్స్ అని ఎందుకందో అర్థం కాలేదు. అసలు ఎప్పుడు కూడా యాక్టివ్గానే వీడియోస్ చేస్తుంది మ్యాక్సిమం, అంటే ఒక్కోసారి బతిమాలించుకుంటుంది అనుకోండి. అలాంటిది ఒక్క డైలాగే నేను శ్రేయాన్షి పాప వీడియోలో ఒకే ఒక్క డైలాగ్ అనమాట దానిది. సో ఆ ఒక్క డైలాగ్ కూడా శ్రేయాన్షి పాప నేను చెప్పను నేను చెప్పను అని చాలాసేపు బ్రతిమాలించుకుంది. చెప్పు శ్రేయాన్షి ప్లీజ్ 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 అని చెప్పేసి అందరు చూస్తున్నారు, త్వరగా చెప్పు వెళ్ళిపోదాం అని అంతసేపు అయితే బతిమాలించుకుంది అనమాట ఒక్క డైలాగ్కి. ఇంకా నేను చాలా కోపపడ్డాను, నేను ఎందుకు ఇలా చేస్తుంది ఈ పిల్ల, ఒక డైలాగ్కి కూడా ఇంత మొండి చేస్తుందని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే దానికి అలా బండి మీద రిటర్న్ అయిపోయాము. ఇంకా మేము ఇంకా అసలు ఏం చేయించకూడదు, ఇంకా ఇంట్రెస్ట్ కూడా పిల్లలు చేయను అంటే ఇంకా అసలు చేయి చేయించలేం మనం వాళ్ళ చేత. సో సరే అని చెప్పేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయి ఈ లోపల వామిటింగ్స్ చేసుకుందా, చాలా బాధ అనిపించింది అనమాట. అందుకనే చేయనంది పాపం అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడైతే మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా మా అమ్మ అయితే అన్నీ సర్దేస్తుందండి. లోపు అయితే రాఖీ వచ్చేస్తుంది కదండి, అందుకనేసి రాఖీస్ అయితే కస్టమైజ్డ్ రాఖీస్ ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట. ఇవి నేను సుష్మాను గిఫ్ట్ గ్యాలరీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి అయితే తీసుకున్నానండి. షార్ట్ వీడియో షేర్ చేస్తాను, షార్ట్ వీడియో క్లియర్గా డీటెయిల్స్ అన్నీ ఇస్తానమాట. మీరు బై చేయాలనుకుంటే చేయొచ్చు. ఈరోజే నేను షార్ట్ వీడియో అయితే షేర్ చేస్తానండి ఏదో ఒక టైంలో. సో ఇది కాంబో వచ్చేసి బ్రదర్స్ కోసం తీసుకోవచ్చండి. వాళ్ళ నేమ్ మీద ఇలా బ్రాస్లెట్, వాలెట్ అన్నీ కూడా వాళ్ళ నేమ్ వచ్చేలా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఇలా కీ చైన్ కూడా ఇచ్చారనమాట. మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఈ రాఖీకి ఇలా ఈ కాంబో తీసుకున్నామంటే మంచిగా వాళ్ళకి రాఖీ పెట్టచ్చు, అలాగే అదే రాఖీ కట్టచ్చు, ఇంకా ఇవి కూడా ఇవ్వచ్చు అనమాట గిఫ్ట్ కింద. సో ఇది వచ్చేసి కాంబో. నాకు ఓన్ బ్రదర్స్ ఎవ్వరు లేరండి, మా చెల్లి ఒక్కతే ఉంది. పిన్ని వాళ్ళ అబ్బాయి ఉన్నా కట్టే పొజిషన్ అయితే ఇప్పుడు లేదు. ఇంకా అందుకే మా హస్బెండ్ తేజ అని పేరు మీద అయితే ఆ కాంబో తీసుకున్నాను. ఇంకా ఈ రాఖీస్ వచ్చేసి ఏంటంటే ఏంటి మనం రాఖీ కట్టుకునేది ఎందుకు చెప్పండి? మన సిబ్లింగ్స్ మంచిగా ఉండాలి అని చెప్పేసి కట్టుకుంటాం. యాక్చువల్గా అవును, అన్న తమ్ముళ్ళు అన్న చెల్లెళ్ళే కట్టుకుంటారు, లేదంటే అక్క తమ్ముళ్ళు కట్టుకుంటారు. సో సిస్టర్స్ బ్రదర్స్ ఒకరికొకరు అయితే కట్టుకోరు కదా, సిస్టర్ సిస్టర్కి, బ్రదర్ బ్రదర్కి అలా అయితే కట్టుకోరు. అయినా సరే నేను ఈసారి ఏం చేశానంటే, నేను ఎవరో ఒకరు కట్టాలి కదా మరి, అందుకనేసి మా చెల్లి పేరు మీద కూడా ఒక రాఖీ తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఫోటో రాఖీస్ వచ్చాయండి. ఫోటో రాఖీస్ అవి మనం యూజ్ చేసేసాక మ్యాగ్నెట్స్ కింద ఫ్రిడ్జ్కి కూడా పెట్టేసుకోవచ్చు. షార్ట్ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇంకా నైట్ ఇడ్లీ తినేసి మా ఇంటికి రిటర్న్ అయిపోయాం. Bye bye.